హాయ్, హలో, నమస్తే, welcome to our channel.
ఆ! అందులో లేదు. ఇక్కడ కాలేజీలో స్టాఫ్ డేటాను అడుగుతున్నారు.
ఏంటి బుక్స్ అనుకుంటున్నారా? మరి మా పిల్లలు రాసినటువంటి ఫేర్ నోట్స్.
ఎవరికది చేయడం యాప్ అదంతా.
మరి కాలేజ్ లెవెల్లో కూడా ఫేర్ నోట్స్ రాయించడం ఏంది అనుకుంటున్నారా?
ఫోటో, ఆధార్ కార్డ్ మీకు పంపించే నేను.
మనం ఎక్కువగా ఇవి గైడ్ల లాంటి వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వకుండా ఖచ్చితంగా నోట్స్ రాయించడం, వాటిని కరెక్షన్ చేయడం జరుగుతుంది.
అవిటిని మళ్ళీ కేబీలకు చేసి ఎంబీ కేబీలకు చేసి పంపుతాను. నాకు పంపితే నేను మేడంకి పంపుతాను. ఓకే.
వీళ్ళు ఫస్ట్ వచ్చిన తర్వాతనే ఇలా నోట్స్ రాయించి కరెక్షన్ చేస్తే తప్పులు ఏమైనా ఉంటే సరిదిద్దితే రాను రాను వాళ్ళు కరెక్ట్గా రాయడానికి వీలవుతుంది. అంతేకాకుండా మనకు ఈ తెలుగు, మరి మన భాష ఇప్పుడు ఈ తెలుగు లెక్చరర్ కాబట్టి తెలుగులో తప్పులు రాయడం కానీ తెలుగులో చదవకపోవడం కానీ జరిగితే బాగుండదు కదా. అందుకని మరి మన తెలుగులో మనం ఏదన్నా చదవమంటే చదవకపోవడం, రాయమంటే రాయకపోవడం అంటే మనకే అది చిన్నతనం. ఎందుకంటే మన మాతృభాష తెలుగు అయి ఉండి మనం తెలుగులోనే మాట్లాడకపోవడం, రాయకపోవడం అంటే అది మనకే చిన్నతనం. మరి అటువంటిది తప్పులు లేకుండా, అంటే కొద్దిమంది రాస్తారు కాబట్టి కానీ ప్రతి పదంలో అక్షర దోషం ఉంటుంది, అసలు పలకడం రాదు కొద్దిమందికి. ఇవన్నీ తప్పులు హై స్కూల్ లెవెల్లో దాదాపు అందరు నేర్చుకుంటారు. ఇంకా ఒక్కరిద్దరు ఒక్కరిద్దరు మాత్రం ఉంటుర్రు. మరి ఆ ఒక్కరిద్దరిది కూడా మనకు సరిదిద్దాలంటే వాళ్ళు రాసిన నోట్స్ను మనం ఒకసారి ఇట్లా స్టార్టింగ్లో దాదాపు ఇవన్నీ నోట్స్ అయితే చాలా బాగా రాశారు. రైటింగ్ మాత్రం సూపర్ ఉంది, వీళ్ళ దాదాపు అందరిది బాగానే ఉంది. మరి ఇప్పుడు ఒక్కసారి చూసినామనుకో, సార్ చూస్తుండు నోట్సు, తప్పులు కూడా చూస్తుండు, తప్పులు లేకుండా రాయాలి, మనం ప్రాక్టీస్ చేసుకోవాలి అన్నట్టు వాళ్ళకు కూడా అనిపిస్తుంది. అలానే మనకు కూడా ఇప్పుడు తప్పులు లేకుండా రాస్తే మనకు తెలుగులో గ్రామర్ కానీ పద్యాలు కానీ ఉంటాయి కదా, వాటిని అక్షర దోషాలు లేకుండా రాస్తే ఏమవుతుందంటే మనకు ఫుల్ ఫుల్ పడతాయి మార్కులు. అదే అక్షర దోషాలు ఉన్నాయనుకో హాఫ్ మార్కు ఒక్కొక్క మార్కు తగ్గించుకుంటా వేయడం జరుగుతుంది. మళ్ళీ అలా మనం ఎంత రాస్తే అన్ని మార్కులు పడతాయి, మనకు అంత తెలుగు మీద పట్టు కూడా ఉంటుంది. కాబట్టి మనం మెయిన్గా కాలేజ్ లెవెల్ అనేది చూడకుండా ఖచ్చితంగా నోట్స్ ప్రిపేర్ చేయించాలి, నోట్స్ వాళ్ళు రాయమనాలి. వాళ్ళు రాసిన తర్వాత ఏదో రాసిర్రు కదా అని రైట్ రైట్ వేసుకుంటూ వెళ్ళకుండా ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో బాగా చూసినామనుకోండి, వాళ్ళకు కొద్దిగా భయం అనిపించి ఇంకా ఇట్లా రాస్తున్నావు బాగా రాయి అంటే వాళ్ళు కూడా తెలుసుకొని తమ తప్పుల్ని బాగా రాయడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళకు మార్కులు కూడా ఎక్కువ రావడానికి జరుగుతుంది. అందుకోసమే ఈ ఇంటర్ లెవెల్లో కూడా మనం ఫేర్ నోట్స్ ఇవ్వడం, కరెక్షన్ చేయడం లాంటివి జరుగుతుంది. దాదాపు అందరు ఉంటారు. మనకు వచ్చిన దానిలో క్లాస్కు ఇద్దరు ముగ్గురు మాత్రం చదవండి అమ్మా అంటే అసలు వాళ్ళు పెదవు విప్పరు. అంటే ఏంటిదంటే వాళ్ళకి చదవడం రాదు. అక్షరం చెప్పమ్మా అంటే కనీసం అక్షరాన్ని కూడా పలకరు. ఇక ఏమన్నా నోటికి చెప్దామంటే వాళ్ళు రాయలేరు. అటువంటి వాళ్ళకు స్పెషల్గా క్లాసులు తీసుకుంటూ అయినా స్పెషల్గా చదివించడం అయినా చేస్తూ ఉంటే వాళ్ళకు బై బై వస్తాయి.
మొన్నటి దాంట్లో మన అడ్మిషన్స్ లెవెల్స్ ఇచ్చారు.
కాబట్టి ఈ ఇది కరెక్షన్ చేయడం అనేది ఓకే మరి.
ఈ డాటా కావాలి నాకు.